Hi hello welcome to Kavya story world. కలవని మనసుల కలయిక కళ్యాణంతో సాధ్యమా? Episode thirteen. Writer Kavya. Designation team Lee. Identity card మీద లేబుల్ చిరిగిపోయి ఉంది అని ఐడెంటిటీ కార్డ్ మీద కనిపించిన డీటెయిల్స్ చదివి, డీటెయిల్స్ అయితే సగం సగం ఉన్నాయి కానీ ఈ పిల్ల తన ఐడెంటిటీ కార్డ్ కోసమైనా నన్ను వెతుక్కుంటూ వస్తుంది కదా, అప్పుడు చెప్తాను అని అనుకున్నాడు పృథ్వీ మనసులో. ఐడెంటిటీ కార్డ్ని చూస్తూ ఆ కార్డ్ మీద ఉన్న ఫోటోని పరీక్షగా చూస్తూ ఆలోచనలో ఉన్న పృథ్వీ దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్, హే మచ్చా ఎవర్రా అమ్మాయి అని అడిగాడు ఒకడు. అది అమ్మాయి కాదురా, ఆటం బాంబు అని జరిగింది చెప్పాడు విక్రమ్. మీరు వచ్చారని మిమ్మల్ని చూసి వాళ్ళు వెళ్ళిపోయారు అని అన్నాడు పృథ్వీ. మొక్కల దగ్గర వాష్రూమ్కి వెళ్ళినందుకు ఇంత పెద్ద గొడవ చేసిందా? ఖచ్చితంగా ఈ పిల్ల సముద్యానే అయి ఉంటుంది అని అన్నాడు వచ్చిన ఫ్రెండ్స్లో ఒకడు. సముద్యానా అని అన్నారు విక్రమ్ పృథ్వీ ఒకేసారి. అవును సముద్య, తన ఫ్రెండేమో నిత్య, ఇద్దరూ కూడా నేచర్ ప్లాంట్స్ అది ఇది అంటూ బుర్ర తినేస్తారు అని అన్నాడు వివేక్ అనే ఫ్రెండ్. అవును వివేక్, నాకు వార్నింగ్ ఇస్తూ సముద్య ఇక్కడ జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయింది అని చెప్పాడు పృథ్వీ. చెప్పాను కదా ప్రాణాలు తీసేస్తుంది మొక్కల గురించని అన్నాడు వివేక్ మళ్ళీ. నీకెలా తెలుసురా ఆ అమ్మాయి గురించి అంత క్లారిటీగా చెప్తున్నావు, నీకేమైనా ఎక్స్పీరియన్స్ అయ్యిందా అని అడిగాడు విక్రమ్. ఈ సముద్య నిత్య ఉండేది మా పై పోర్షన్లోనేరా, మీకు ఇప్పుడే క్లాస్ పీకారు. నాకు రోజు ఏదో ఒక టైంలో, కనీసం రోజూ కాకపోయినా వారంలో నాలుగు సార్లైనా బుక్ అయిపోతాను వాళ్ళ దగ్గర అని అన్నాడు వివేక్. అవునా, మరి మిమ్మల్ని చూసేందుకు పారిపోయింది అని అడిగాడు విక్రమ్. అదొక కథలే, ఇప్పుడు మిమ్మల్ని ఆపింది కదా, అలాగే రోడ్ మీద ఒక ఆయన ఇలాగే తన నేచర్ కాల్ని ముగించుకొని వెనక్కి తిరిగేటప్పటికి ఆయన ముందుండి ఆయనకి ఫుల్గా క్లాస్ పీకింది తరువాత అని వివేక్ చెప్తూ ఉండగా ఏమైంది అని అడిగాడు విక్రమ్. చెప్పనివ్వరా, అంత కంగారేంటి అని ఆయనకి క్లాస్ పీకిన తర్వాత ఆయన వీళ్ళిద్దరి చెవులు పట్టుకొని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. అంతే, అతను పోలీసా అడిగాడు విక్రమ్ పృథ్వీ ఒకేసారి. అవును, ఇలాగ ఎవరైనా మొక్కల్ని పాడు చేస్తే కనీసం వాళ్ళెవరో ఏంటో కూడా చూసుకోకుండా తిట్టేస్తారు. ఆ పోలీస్ వాడికి బాగా కాలింది, అందుకే తీసుకెళ్ళి స్టేషన్లో పెడితే అడ్రస్ ఏంటి అది ఇది అని అడిగితే మా ఇంటి దగ్గర పై పోర్షన్లో ఉంటామని చెప్పడంతో నాన్న తెలుసు కదా పోలీస్కి, నాన్నకి ఫోన్ చేస్తే నాన్న స్టేషన్కి వెళ్ళాడు. నాన్న కూడా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి ఎస్ఐకి నచ్చ చెప్పి మీరు మళ్ళీ ఇంకొకసారి ఇలా ఎవరినైనా తిట్టారు అని తెలిసిందనుకో మా పై పోర్షన్లో కూడా ఉండనివ్వను మిమ్మల్ని అని అన్నాడు నాన్న వాళ్ళ ఇద్దరిని.
ఓహో, ఇప్పుడు నువ్వు వాళ్ళని ఎక్కడ గుర్తుపడితే మళ్ళీ మీ నాన్నకి చెప్తావేమోనని వెళ్ళిపోయారన్నమాట అని అన్నాడు విక్రమ్. అవును అని అన్నాడు వివేక్. అవునా, ఐడెంటిటీ కార్డు మీద టీమ్ లీడ్ అని ఉంది, ఏం చేస్తుంది, సాఫ్ట్వేరా అని అడిగాడు పృథ్వీ. కాదురా, గ్రీన్ ఆర్మీలో మెంబర్ తను అని చెప్తూ ఉండగా వివేక్కి ఏదో ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడి పెట్టేసి తరువాత, రే మచ్చా అర్జెంటుగా వెళ్ళాలిరా, నా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేశాడు, హాస్పిటల్లో ఏదో బ్లడ్ ఎమర్జెన్సీ అంట, మేము వెళ్తాం, తరువాత కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు వివేక్. గ్రీన్ ఆర్మీలో మెంబర్సా, ఐడి కోసం వస్తుంది కదా, చెప్తాను తన పని అని అన్నాడు పృథ్వీ. అక్కడి నుండి బయటపడిన సముద్య నిత్య స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ నిత్య స్కూటీ డ్రైవ్ చేస్తుంటే సముద్య వెనకాల కూర్చుని, అమ్మయ్య బాగానే వచ్చేసాం, లేకపోతే ఆ వివేక్ గారు చూసి ఉంటే ఖచ్చితంగా గుర్తుపట్టేసేవాడు, వెంటనే అంకుల్కి కూడా చెప్పేసేవాడు అని నిత్యతోటి అంది సముద్య. నిజమేనే బాబు, ఆ వివేక్ అసలే ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అని చూస్తున్నాడు మనల్ని అంకుల్ దగ్గర ఇరికించడానికి అని అంది నిత్య. అప్పటికే మబ్బులు కమ్మి చాలాసేపు అవ్వడంతో ఆ మబ్బులు కరిగి వర్షంగా మారడంతో సముద్య నిత్య ఒకచోట ఆగిపోయారు. అప్పుడు గమనించింది సముద్య తన ఐడి కార్డ్ పోయింది అని. తన డ్రెస్ టాప్ పాకెట్లో కూడా ఒకసారి చెక్ చేసుకుని ఐడి కార్డ్ పోయిందే ఎలా అని అంది నిత్యతోటి. నిత్యకి ఏదో స్ట్రైక్ అయి, ఇందాక వాడి మీద పడిపోయావు కదా, వాడికి దొరుకుంటుంది నీ ఐడి కార్డ్ అని అంది నిత్య. ఇప్పుడు ఎలాగే ఇంత పెద్ద సిటీలో వాడెక్కడ దొరుకుతాడు మనకి, దొరికినా నేను వాడిని కొట్టి చచ్చానుగా, వాడు మళ్ళీ ఐడి కార్డ్ ఇస్తాడంటావా అని అంది సముద్య. ముందు వాడైతే దొరకని, తరువాత ఐడి కార్డ్ ఇచ్చేది లేనిది అప్పుడు చూసుకోవచ్చులే అని అంది నిత్య. సరేలే అని వర్షం తగ్గే వరకు చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని చూస్తూ ఆనందాన్ని పొందుతూ వర్షం తగ్గాక గ్రీన్ ఆర్మీకి బయలుదేరారు నిత్య సముద్య. గ్రీన్ ఆర్మీ ఆఫీస్కి బయలుదేరిన నిత్య సముద్య ఆఫీస్కి వెళ్ళగానే తన వింగ్ వైపుకు వెళ్ళింది నిత్య. సముద్య మేనేజర్ శిల్ప దగ్గరికి వెళ్ళి మేడం అని పిలిచింది. గ్రీన్ హౌస్లో ఉన్న మొక్కలకి గ్రోత్ ఎంతవరకు వచ్చిందో అబ్జర్వ్ చేస్తూ ఉన్న మేనేజర్ శిల్ప సముద్య పిలుపు విని ఏంటో చెప్పు అని అంది తన వైపు తిరగకుండానే. మేడం అది ఐడెంటిటీ కార్డు మళ్ళీ ఎక్కడో మిస్ అయ్యింది, ప్లీజ్ నాకు ఇంకొక ఐడి కార్డు ఇప్పించరా అని అడిగింది సముద్య. మొక్కలకి గ్రోత్ ఎంతవరకు వచ్చిందో చూస్తున్న మేనేజర్ సముద్య మాటలు వినపడ్డాక పైకి లేచి సముద్యను చూసి, ఎన్నిసార్లు పాడేసుకుంటావు నీ నీ ఐడి కార్డ్ని? ప్రతిసారి నేచర్ పేరుతో ఎవరో ఒకరితో గొడవ పెట్టుకుని నేచర్ నేచర్ అంటూ వాళ్ళని హింసించి అస్తమానం ఐడి కార్డ్ని పోగొట్టుకోవడం ఇదేనా నీ డ్యూటీ అసలు? ఈ గ్రీన్ హౌస్లో ఎన్ని మొక్కలైతే ఉన్నాయో ఇంచుమించు అన్నిసార్లు నేను నీ కొత్త ఐడి కార్డ్ని ప్రింట్ చేయించి ఉంటాను.
ఈసారి నేను నీకు ఐడి కార్డుని ఇచ్చేది లేదు. నీకు ఒక వారం రోజులు టైం ఇస్తున్నా. ఈలోపు నువ్వు మిస్ చేసుకున్న నీ ఐడి కార్డ్ ఎక్కడ మిస్ చేసుకున్నావో నువ్వే వెతుక్కుని తెచ్చుకో. లేదంటే నీ గురించి హయ్యర్ అథారిటీస్కి ఇన్ఫామ్ చేయాల్సి వస్తుంది అని సముద్య మీద ఫైర్ అయ్యింది శిల్ప. ఓకే మేడం అని అక్కడి నుంచి తన వింగ్ వైపుకు వెళ్తూ మేనేజర్ని తిట్టుకుంటూ ఉంది సముద్య. మేనేజర్ని తిడుతూ వస్తున్న సముద్యాన్ని చూసి నిత్య, ఏమైందే, ఆ శిల్ప ఫైర్ అయిందా మళ్ళీ అని అడిగింది నిత్య. అది శిల్ప కాదు, అరిగిపోయిన ఆల్చెప్ప, సగం చెక్కేసి వదిలేసిన శిల్పం అని తిట్టి ఆ శిల్ప టైం ఇచ్చిందని చెప్పింది నిత్యతో. వన్ వీక్లో ఇంత పెద్ద సిటీలో ఎలానే కనుక్కోవడం వాడిని అని అడిగింది నిత్య. చూద్దాంలే, ఇంకా వారం రోజులు టైం ఉంది కదా అని అంది సముద్య. ఇంత కూల్గా ఎలా ఉంటావే నువ్వు, దేనికి టెన్షన్ పడవు అసలు అని అంది నిత్య. నువ్వు కూడా నాలా యోగా చేయి నిత్య, ఏ టెన్షన్స్ లేకుండా ఉంటావు సరేనా అని అంది సముద్య. అమ్మా తల్లి, నీ యోగాకి నీకు ఒక నమస్కారం అని తన వర్క్లో మునిగిపోయింది నిత్య. రెండు రోజుల తర్వాత మళ్ళీ పృథ్వీ విక్రమ్ సాహిత్య కోసం ఎఫ్ఎం స్టూడియోకి వెళ్ళారు. రిసెప్షన్లో అనన్య అనే అమ్మాయిని అడిగారు మళ్ళీ ఇద్దరు. సాహిత్య ఇంకా రాలేదు సార్, అయినా తనకి ఇలాంటి ఆఫర్లు నచ్చవు సార్, మీ టైం వేస్ట్ ఇలా తిరగడం అని అంది సాహిత్య. చూడు మిస్, నీ జాబ్ మేం అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వడం మాత్రమే, సలహాలు కాదు. ఈ ప్రపంచంలో డబ్బుకి ఫేమ్కి లొంగని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. ఆ విషయంలో ఈ సాహిత్య కూడా ఏమీ అతీతం కాదు. ప్రతిదానికి ఒక రేట్ ఉంటుంది, దేనినైనా కొనొచ్చు. సో నువ్వు సలహాలు ఇవ్వడం మానేసి ఆ సాహిత్య ఎప్పుడు వస్తుంది అనేది మాత్రం చెప్పు చాలు అని అన్నాడు పృథ్వీ కాస్త కోపం ప్రదర్శిస్తూ. అనన్య పృథ్వీతోటి, మీరు చాలా అహంకారంగా మాట్లాడుతున్నారు. తన నిజంగానే ఇలాంటి ఆఫర్స్ ఏమీ ఒప్పుకోదు. తన కేవలం తను రాసుకున్న పాటలు మాత్రమే పాడుతూ ఉంటుంది అని చెప్పింది. ఆ మ్యూజిక్ వింటేనే అర్థమైపోతుంది, కేవలం సాహిత్యాన్ని మాత్రమే సరిగ్గా అందిస్తే సరిపోదు, దానికి అందంగా స్వరాగాన్ని కూడా జత చేయాలి. అప్పుడే ఆ పాటకి మరింత అందం వస్తుంది. కాదు కాదు, జీవం వస్తుంది. అయినా ఏదో ఆ సాహిత్య వాయిస్ వల్ల, ఆ సాహిత్యం వల్ల మీ ఎఫ్ఎం ఇలా క్లిక్ అవుతోంది, కానీ తన పాటలకి ఆ మ్యూజిక్ అస్సలు బాలేదు. అదే మ్యూజిక్ని నేను కంపోజ్ చేస్తే మ్యూజిక్కి తన లిరిక్స్ కనుక యాడ్ అయితే ఆల్బమ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, తన ఫ్యూచర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ విషయం తనకు అర్థం కావట్లేదు. ఒక్కసారి లైమ్లైట్లోకి వచ్చిన తర్వాత ఫేమ్ కనుక వస్తే అప్పుడు ఆ అమ్మాయి ఆఫర్స్ని వెతుక్కుంటూ వెళ్తుంది. ఈ విషయాన్ని తనకు అర్థమయ్యేలా నేను చెప్తాను, కానీ నువ్వు మాత్రం తను ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని చెప్తే చాలు. ఎక్కువ సలహాలు ఇస్తే నాకు అస్సలు నచ్చదు అని అన్నాడు పృథ్వీ.
అనన్య వస్తున్న కోపాన్ని అణుచుకొని, సాహిత్య ఇంకా కాసేపట్లో వస్తుంది, మీరు బయట వెయిట్ చేయొచ్చు అని చెప్పింది. పృథ్వీ ఎఫ్ఎం స్టూడియో ఎంట్రన్స్లో ఉన్న వెయిటింగ్ హాల్లో విక్రమ్తో పాటు కూర్చొని సాహిత్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక అమ్మాయి స్కార్ఫ్ కట్టుకుని లోపలికి వస్తూ ఉంది. విక్రమ్ స్కార్ఫ్ కట్టుకుని లోపలికి వస్తున్న అమ్మాయిని చూసి పృథ్వీకి చూపించి, ఆ అమ్మాయిని చూడు, ఈ అమ్మాయి ఆ అమ్మాయిలాగే ఉంది కదా, ఆ రోజు రోడ్ మీద నిన్ను కొట్టి పారిపోయింది అదే సముద్య, అలా లేదా అని అన్నాడు. అవును తనలానే ఉంది, అయినా ఈ అమ్మాయి ఏంటి ఇక్కడికి వచ్చింది అని పృథ్వీ విక్రమ్తో అంటూ ఉండగా ఆ అమ్మాయి స్కార్ఫ్ని తీసింది. స్కార్ఫ్ లోపల అప్పటి వరకు దాగి ఉన్న చందమామ లాంటి మోమును చూసిన పృథ్వీ కొన్ని క్షణాల పాటు ఆ అందాల్లో తన చూపులు బందీ అయిపోయాయి. పృథ్వీ సముద్యాన్ని చూస్తూ ఉండగా విక్రమ్ పృథ్వీ భుజం తట్టి, ఒరేయ్ ఈ సముద్య ఇక్కడికి వచ్చిందేంటి అని విక్రమ్ పృథ్వీతో అంటూ ఉండగా, హే సాహిత్య ఏంటి ఇంత లేట్ అని అంది అనన్య. ట్రాఫిక్కే ట్రాఫిక్, ట్రాఫిక్ గురించి తెలియందేముంది నీకు అని అంది సముద్య అనన్యతో. నిజంగానే ట్రాఫిక్కా లేకపోతే ఎవరైనా మొక్కల దగ్గర ఏమైనా చేస్తుంటే వాళ్ళకి క్లాస్ పీకడానికి లేట్ అయిందా అని అంది అనన్య సముద్యతో. నిజంగానే ట్రాఫిక్కే అని అంది సముద్య. ఆ సముద్య, నీకొక ఆఫర్ వచ్చింది, నీ కోసం ఇద్దరు వ్యక్తులు తెగ తిరుగుతున్నారు అని అంది అనన్య. అవునా, అయ్యో ఎందుకే పాపం వాళ్ళకి టైం వేస్ట్, చెప్పకపోయావా నేను నా హాబీ కోసం మాత్రమే ఈ వర్క్ చేస్తున్నాను, అది నా కెరియర్ కానీ ఫ్యాషన్ కానీ కాదు అని, నాకు ఇలాంటి ఆఫర్స్ నచ్చవు అని చెప్పకపోయావా వాళ్ళకి అని అంది సాహిత్య. చెప్పాను, నువ్వు చెప్పినట్లుగానే ఇంకా స్మూత్గా చెప్పాను కూడా వాళ్ళకి, కానీ వాళ్ళు చాలా చిరాగ్గా మాట్లాడారు సముద్య అని అంది అనన్య. అవునా, ఏమన్నారు అని అడిగింది సముద్య. అతని పేరు పృథ్వీ అంట, డబ్బుతో ఏదైనా కొనేయచ్చు అనుకుంటున్నాడు, చాలా అహంకారపు మనిషిలా ఉన్నాడు అతను అని పృథ్వీ అన్నవి అన్నీ చెప్పింది సాహిత్యకి అనన్య. అవునా, ఈసారి నా దగ్గరికి రాని, చాలా గట్టిగా మళ్ళీ ఇలాంటి మాటలు ఎవరినీ అనకుండా చెప్తాను సమాధానం. ఇంకా ఏమైనా ఎక్కువ ఎక్స్ట్రాస్ చేస్తే వాడి మ్యూజిక్ కంపెనీ దివాలా తీసేలాగా పాటలు పాడి మ్యూజిక్ కంపెనీ మూయించేస్తాను, లేదంటే నేను రాసిన పాటలకి ఉన్న మ్యూజిక్ని ఇన్సల్ట్ చేసినందుకు ఒక తోటి మ్యూజిక్ డైరెక్టర్ని హెరాస్ చేస్తున్నట్టుగా కేసు వేసి జైల్లో కూర్చోబెట్టి ఊస లెక్క పెట్టిస్తాను అని అంది సాహిత్య. బయట ఎంట్రన్స్ హాల్లోనే వెయిట్ చేయమని చెప్పాను మరి అని అంది అనన్య. అవునా అని సాహిత్య అనన్య క్యాబిన్ నుండి పక్కకు వచ్చి వెయిటింగ్ హాల్లో చూసేటప్పటికి ఎవరూ లేరు. అనన్య కూడా సాహిత్యతో వచ్చి చూసి వెళ్ళిపోయినట్టున్నారు, ఆ పృథ్వీ అనే అతనికి అసలు సహనమే లేదు, ఆవేశం ఎక్కువ సహనం తక్కువ అని అంది అనన్య. పేరేమో పృథ్వీ కానీ లేనిది ఓర్పు.
కదా, గుర్తుపెట్టుకుంటా అనన్య, ఈసారి స్టూడియోకి రానివ్వు చెప్తాను అని అంది సముద్య. వీళ్ళ ఇద్దరి కాన్వర్జేషన్ ఎంట్రన్స్ బయట నుంచి విన్న విక్రమ్ పృథ్వీతోటి, ఇప్పుడు ఈ సముద్యకి ఎదురు పడకపోవడమే మంచిది. ఈ పిల్లకి సముద్య, సాహిత్య అని రెండు పేర్లు ఉన్నాయా? వామ్మో, ముందు ఈ పిల్లని కూల్ చేయాలి, తరువాత మన ఆఫర్ గురించి డీల్ మాట్లాడాలి అని అన్నాడు విక్రమ్. సముద్య మాటలు విన్న పృథ్వీకి కోపం వస్తుండగా అది గమనించిన విక్రమ్, రే పృథ్వీ పద వెళ్ళిపోదాం అని అన్నాడు. ఎక్కడికి వెళ్ళేది, చెప్తాను దాని సంగతి, నా చేత ఒస లెక్క పెట్టిస్తుందా ఇది, ఇవాళ నా చేతిలో అయిపోయింది అని పృథ్వీ అంటూ ఉండగా, రే మనకి తన వాయిస్తో పని ఉందిరా, తన మనం చాకచక్యంగా డీల్ చేయాలిరా అని అన్నాడు విక్రమ్. అంత అవసరం నాకు లేదు, ఈ పృథ్వీ ఎవ్వరికీ తల వంచడు, ఈ కోకిల కాకపోతే ఇంకొక కోకిల దొరకదా ఏంటి మనకి అని అన్నాడు పృథ్వీ. ఆ యాటిట్యూడ్ మార్చుకోరా పృథ్వీ, చాకచక్యంగా ఉండడం అంటే తల వంచడం అవ్వదురా, లౌక్యంగా మెలగడం అలవాటు చేసుకోరా. ఈ సాహిత్య వాయిస్ చాలా యూనిక్ అండ్ పెక్యులర్ వాయిస్ రా, ఆ గళానికి తోడు తన కలం కనుక మనకి ఈ ఆల్బమ్కి తోడైతే ఓన్గా పెట్టాలనుకునే నీ కల నిజమవుతుందిరా పృథ్వీ అని అన్నాడు విక్రమ్ పృథ్వీతోటి. దాని ఐడెంటిటీ కార్డ్ నా దగ్గరే ఉంది కదా, ఈ సముద్యానే నన్ను వెతుక్కుంటూ వస్తుంది కదా, అప్పుడు చెప్తాను తన పని అని విక్రమ్తో అంటూ అక్కడి నుండి వాళ్ళ రూమ్ వైపుకి వెళ్ళిపోయారు, బయలుదేరారు పృథ్వీ విక్రమ్. మరుసటి రోజు ఉదయం సముద్య ఎప్పటిలాగే గుడికి వెళ్ళింది. విక్రమ్ బలవంత పెట్టడంతో అనుకోకుండా పృథ్వీ కూడా అదే గుడికి వచ్చాడు. పృథ్వీ విక్రమ్ ప్రదక్షిణాలు చేస్తుండగా వాళ్ళకి మైక్ నుండి రామరక్షా స్తోత్రం ఒకటి వినిపించింది. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం కౌసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం చారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ రామచంద్రాయ జన. అది విన్న వెంటనే పృథ్వీ విక్రమ్తో, ఇది ఆ సాహిత్య గొంతే కదా అని అన్నాడు. అవునురా, ఇది ఆ సముద్య గొంతే అని ప్రదక్షిణాలు చేస్తూ మైక్ దగ్గర కూర్చుని పాడుతున్న సముద్యాన్ని చూపించి, అదిగోరా ఆ పాట పాడుతోంది అని అన్నాడు విక్రమ్. పద వెళ్దాం అని అన్నాడు పృథ్వీ. ఆ సాహిత్య సంగతి అని పృథ్వీ అంటూ ఉండగా, వద్దురా నువ్విప్పుడు ఆ అమ్మాయితో ఏం మాట్లాడకు, నీకు ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువ, నేను ఆ అమ్మాయి పాట పాడడం పూర్తయ్యే వరకు ఉండి తనను ఆల్బమ్కి ఒప్పించి రూమ్కి వస్తా, కానీ నువ్వు వెళ్ళిపోరా బాబు అని అన్నాడు విక్రమ్. సరే అయితే నేను ఉంటా నీతో అని అన్నాడు పృథ్వీ. అంటే సర్లే ఉండు, కానీ నేను మాట్లాడుతుంటే మాత్రం మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి చెడగొట్టకు అని అన్నాడు విక్రమ్. ఓకేరా, ముందు పద, ప్రదక్షిణలు పూర్తి చేద్దాం అని అన్నాడు పృథ్వీ. పృథ్వీ విక్రమ్ ప్రదక్షిణలు పూర్తి చేసి విక్రమ్ సముద్య కోసం అటూ ఇటూ చూస్తూ ఉండగా పృథ్వీ ఫోన్ చూసుకుంటూ ముందుకు నడుస్తూ ఉన్నాడు. పృథ్వీకి ఎదురుగా వచ్చి చేతిలో ఉన్న నాచు మొక్కలను సరిచేసుకుంటూ నడుస్తూ తన ఎదురుగా ఉన్న వస్తున్న పృథ్వీని చూసుకోకుండా పృథ్వీ నుదుటికి తన నుదురుతో ఢీకొట్టింది. ఇద్దరూ ఒకేసారి తల పైకెత్తి ఒకరినొకరు చూసుకోగా నువ్వా అని అంది సముద్య పృథ్వీని. పృథ్వీ చాలా కూల్గా ప్లెజెంట్ ఫేస్తో నవ్వుతూ నేనేనండి, సారీ, ఆ రోజు అనుకోకుండా అలా గొడవైపోయింది మనిద్దరికి. యాక్చువల్గా మీరే సాహిత్య అని నాకు తెలియదప్పుడు. నేను మీకు పెద్ద ఫ్యాన్ని, నా పేరు స్వరాగ్ అని చెప్పాడు పృథ్వీ. పృథ్వీ మాటలకి నోరు పెద్దగా తెరిచి షాక్ అవ్వడం విక్రమ్ వంతయింది. నిజం మేడం, ఆ రోజు మీరు స్కార్ఫ్ కట్టుకోవడం వల్ల మీ ఫేస్ కనిపించలేదు. మీ వాయిస్ కూడా ఆ రోజు వేరేలా ఉంది. బహుశా స్కార్ఫ్ కట్టుకోవడం వల్ల గుర్తుపట్టలేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ప్రదక్షిణలు చేస్తుంటే మీరు పాడిన స్తోత్రం వినిపించి వాయిస్ని ఐడెంటిఫై చేశాం. మీకోసమని అటువైపే వస్తుంటే ఈలోపు మీరే కనిపించారు సాహిత్య గారు అని అన్నాడు పృథ్వీ. మీరు ఆ రోజు చెప్పిన దగ్గర నుంచి నేను నా ఫ్రెండ్ ఇద్దరం ఎప్పుడూ ఎక్కడా కూడా ఏ మొక్కల్ని పాడు చేయలేదండి. మేము కూడా మొక్కల్ని నాటుతూ ఉన్నాం. నిన్నే మా ఫ్రెండ్ బర్త్డే అయితే మొక్క ఒకటి గిఫ్ట్గా ఇచ్చాము. మీ ఎఫ్ఎంలో చెప్తూ ఉంటారు కదా, వృక్షో రక్షిత రక్షిత అని, మేము కూడా అదే నినాదాన్ని ఫాలో అవుతున్నాం అని అన్నాడు స్వరాగ్. వీళ్ళు మాట్లాడుతూ ఉండగా నిత్య వచ్చి ఇదిగో ప్రసాదం అని తీసుకొచ్చి సముద్య చేతిలో పెట్టి పృథ్వీ వాళ్ళని చూసి నువ్వు మీరే కదా ఆ రోజు ఆ ఇద్దరు అబ్బాయిలు అని సీరియస్ అవుతూ ఉండగా వాళ్ళ మీద సముద్య నిత్యని ఆపే వాళ్ళను వదిలే నిత్య, వాళ్ళు మొక్కల వాల్యూ ఏంటో తెలుసుకున్నారంట, నా ఎఫ్ఎం కూడా వింటారంట అని అంది. అలా ఎలా తెలుసుకున్నారే? ఆ రోజు మనం స్కార్ఫ్ కట్టుకున్నాం కదా, మన ఫేస్లు వీళ్ళకి కనిపించలేదు కదా, మరి ఇప్పుడు ఎలా గుర్తుపట్టారు? పైగా నువ్వే సముద్య, నువ్వే సాహిత్య అని ఎలా తెలిసింది వీళ్ళకి అని అడిగింది నిత్య పృథ్వీని సందేహంగా చూస్తూ. అవును నిజమే, మీరు మమ్మల్ని ఎలా గుర్తుపట్టారు? మేమంటే మీ ఫేస్లు చూసాం, కానీ మీరు మమ్మల్ని చూడలేదు కదా అని అడిగింది సముద్య. అబ్బా దొరికేశాన్రా, ఆవేశంలో వీళ్ళ ఫేసులు చూడకపోయినా స్టూడియోలో చూడటం వల్ల గుర్తుపట్టేశాం, ఇప్పుడు ఎలా కవర్ చేసావు అని అడిగాడు విక్రమ్ పృథ్వీని పృథ్వీకి మాత్రమే వినిపించేలా.
అంటే ఆ రోజు మీ ఐడి కార్డు నా షర్ట్ బటన్లో ఇరుక్కుంది కదా అండి, దాని మీద డీటెయిల్స్ సరిగ్గా లేకపోయినా ఫోటో క్లారిటీగా ఉంది సాహిత్య గారు, అందుకే ఇప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టాను అని అన్నాడు పృథ్వీ. ఇతన్ని చూస్తుంటే నాకెందుకో అలా అనిపించట్లేదు సము అని అంది నిత్య సముద్యతో. పృథ్వీ వస్తున్న కోపాన్ని అణుచుకుని పైకి కూల్గా, అరే మేం నిజంగా మీ ఫ్యాన్స్ మేడం అని అన్నాడు పృథ్వీ సముద్యతో. సాహిత్య గారు ఒక ఆటోగ్రాఫ్ ఇస్తారా? యాక్చువల్గా సాహిత్య గారు సెల్ఫీ అడుగుదాము అని అనుకున్నా, కానీ మీరేమనుకుంటారో తెలియదు కదా, ఆటోగ్రాఫ్ ఇవ్వండి చాలు అని అన్నాడు పృథ్వీ. ఛా, నువ్వు చెప్పేది నిజమే, మరి మీ ఫ్రెండ్ ఏంటి కరెంట్ షాక్ కొట్టిన కాకిలా నీలో ఏవో కొత్త షేడ్స్ చూస్తున్నట్టు తిరుపతి లడ్డు మొత్తం ఒకేసారి నోట్లో పట్టేంత పెద్దగా నోరు తెరిచాడు అని అంది నిత్య. సముద్యతో గొడవ పడాలని ఫిక్స్ అయిన పృథ్వీ తన దగ్గరున్న ఐడి కార్డ్ ద్వారా ఏడిపించాలని చూసిన పృథ్వీ సడన్గా ఎందుకు చేంజ్ అయి విక్రమ్ అడిగినట్టు చాకచక్యంగా తనను తను స్వరగ్గా ఎందుకు పరిచయం చేసుకున్నాడో గెస్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.